Welcome to DY news.
Vijayawada Gandhinagar press club లో మహిళా మండలి స్టేట్ సంఘాల సభ్యుల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముంబై నటి జత్వాని మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ నేత కుక్కల విద్యాసాగర్ నాపై ఇచ్చిన ఫిర్యాదుతో నా పట్ల అక్రమంగా వ్యవహరించిన కొందరు పోలీసు అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆనాటి పోలీసులు అధికారులు విద్యాసాగర్ కు ఎందుకు కొమ్ము కాశారు? ప్రస్తుతం వారు చాలా బిజీగా మారిపోయారు. కాదాంబరి జత్వానికి కేసులో జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలి. నాకు అండగా నిలిచిన మహిళా సంఘాలందరికీ ధన్యవాదాలు అని నటి అన్నారు. స్టేట్ మహిళా మండలి భవానీ మాట్లాడుతూ ఈ జత్వానీ కేసులో పోలీసులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించారో మనందరికీ తెలుసు. స్పెషల్ ఫ్లైట్లో ముంబై వెళ్లి కాదాంబరి జత్వాని తీసుకొచ్చారంటే ఎంత పలుకుబడి ఉపయోగించారో మనమందరం తెలుసుకోవచ్చు. పొలిటికల్ ఎంక్వైరీ అనేది ఎంతవరకు కరెక్ట్? జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలి, అప్పుడే వాస్తవాలు బయటికి వస్తాయి. సుంకర్ పద్మశ్రీ పారిశ్రామికవేత్త ఎక్కడ ముంబైలో ఉండి ఆమెని లొంగ తీసుకుని అనేక రకాలుగా వేధించి ఇబ్బందులకు గురిచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అడ్డం పెట్టుకుని ఒక మహిళని ఎన్ని రకాలుగా చిత్రహింసలు చేశారు. జత్వాని అరెస్టు వెనుక పెద్ద కుట్ర దాగి ఉంది.
అన్నీ మీకు తెలిసినవే. అయితే మేము అడుగుతున్నది ఏంటంటే, కాదంబరి జత్వాని కేసులో పోలీసులు ఎంత స్పీడ్గా రియాక్ట్ అయ్యారు అంటే ఉదయం 6:30కి ఎఫ్ఐఆర్ నమోదైంది. మీరు ఎవరికైనా మాకైతే మా అనుభవంలో ఎవరైనా ఎర్లీ మార్నింగ్ వెళితే అమ్మ 10 తర్వాత రండి అని చెప్తారు. సో ఎఫ్ఐఆర్ 6:30కు చేసేసి సాయంత్రానికి అన్ని ఆర్డర్స్ తీసుకొని బాంబే వెళ్ళిపోయారు. థర్డ్ మధ్యాహ్నం వాళ్ళట రిలయబుల్ సమాచారం మేరకు వీళ్ళని అరెస్ట్ చేశారట. రిలయబుల్ సమాచారం బాంబేలో వీళ్ళకి ఎవరిచ్చారని మేము అడుగుతున్నాం. వాళ్ళు ఎక్కడున్నారో, ఇంట్లో కాదు, వాళ్ళ ఇంటి అడ్రస్కి వెళ్ళలేదు, తల్లి కూతురు ఇద్దరు బయట ఉంటే అరెస్ట్ చేశారు. అంటే ఈ రిలయబుల్ సోర్స్ అంత ఇమీడియట్గా ఎలా వచ్చింది? విద్యాసాగర్కి అంత రిలయబుల్ సోర్స్ ఉందా, లేకపోతే విద్యాసాగర్తో కుమ్మక్కైనటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ఉందా, లేకపోతే విద్యాసాగర్ని పావుగా ఉపయోగించినటువంటి జిందాల్కు ఉందా అని మేము అడుగుతా ఉన్నాం. దీన్ని తేల్చాల్సిన బాధ్యత ఉందా మీకు లేదా అని. పద్మశ్రీ గారు చెప్పినట్లు ఇది రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతే కాదు, రాష్ట్ర ప్రభుత్వంలో జాతీయ పార్టీగా ఉన్నటువంటి బీజేపీ భాగస్వామిగా ఉంది. ఆ బీజేపీకి ఒక మహిళా నాయకురాలుగా ఉన్నారు. ఆమెకి బాధ్యత ఉందా లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు మహారాష్ట్రలో కూడా కేసు ఏదైతే క్లోజ్ చేశారో క్లోజ్ చేయడాన్ని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకు అంటే ఈ అమ్మాయి 3వ తేదీన అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకొచ్చారు, 6వ తేదీన కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. 5, 6, 7 తేదీల్లో ఈ అమ్మాయి ఎవిడెన్స్ కోసం బాంబే కోర్టులో పోస్టింగ్ ఉంది. 5, 6, 7 తేదీల్లో ఈ అమ్మాయి కస్టడీలో ఉందనేటటువంటిది బాంబే పోలీస్కు తెలుసు. ఎలా తెలుసు? బాంబే పోలీస్ వాళ్ళు విజయవాడ కమిషనర్కి లెటర్ రాశారు. ఏమని?
ఆమె పరిస్థితి ఏమిటి అంటే, ఈ అమ్మాయి ఒక అఫిడవిట్, ఈ అమ్మాయి లాయర్ ద్వారా ఒక అఫిడవిట్ ఫైల్ చేసింది కోర్టుకి. అఫిడవిట్లో వాయిదా అడిగింది, తల్లికి బాగలేనందున నేను హాజరు కాలేకపోతున్నాను అని. జత్వాని మాతో మాట్లాడినప్పుడు చెప్పింది ఏమిటి అంటే, అక్కడ ఉన్నటువంటి అడ్వకేట్ని కూడా వాళ్ళు లోబరుచుకున్నారు, because of that నా పేరుతో తప్పుడు అఫిడవిట్ ఫైల్ చేశారు. పోలీసులకు తెలుసు కదా ఇక్కడ కస్టడీలో ఉన్నట్లు, పోలీస్ కోర్టుకి ఇన్ఫార్మ్ చేయాలి కదా, she is in custody in Andhra Pradesh అని. కానీ ఏమని చెప్పేసి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు? She is not coming to the court to give evidence, evidence ఇవ్వకుండా తప్పించుకుంటుంది అని చెప్పేసేటటువంటి ఆరోపణ చేశారు. Is it reliable? So అక్కడ కేసును కూడా తిరిగి రీఓపెన్ చేయించాల్సినటువంటి బాధ్యత బీజేపీ. మేము మహిళల కోసం నిలబడ్డాము, మహిళల్ని పూజిస్తాము, మహిళల్ని గౌరవిస్తాము, మా సంస్కృతి ఇది అని చెప్పేసి అంటే దాన్ని రీఓపెన్ చేయించాల్సిన బాధ్యత ఉంది. ఇక్కడ మేము హోమ్ మినిస్టర్ గారిని అడుగుతున్నాం, ఆ అమ్మాయి అడుగుతుంది, ఒకసారి సీఎంని కల్పించే ఏర్పాటు చేయండి అని చెప్పేసి అడుగుతా ఉంది. నేను ఇంటర్వ్యూ కోసం అడిగాను, వీలైతే ఆమెకి కుదిరితే కలవడానికి కూడా ట్రై చేస్తాము. హోమ్ మినిస్టర్ ఒక మహిళగా మాత్రమే కాదు, ఆమె మాతో పాటు మహిళా ఉద్యమాల్లో భాగస్వామి. ఆమె చేయాలనేటటువంటి ఆలోచన ఉందని మేము కూడా అనుకుంటున్నాం. కానీ ఆమె చేతులు కూడా కట్టివేయబడ్డాయా? మేము అడుగుతున్నది అది. ఇంతవరకు హోమ్ మినిస్టర్ని కూడా కలిసావా అమ్మ అంటే కలవలేదు అన్నారు. హోమ్ మినిస్టర్ కలుస్తారు అని చెప్పేసి నేను పత్రికల్లో చూశాను, కానీ కలవడానికి అవకాశం రాలా. మేము అడుగుతుంది ఏమిటి అంటే, ఎఫ్ఐఆర్ అనేది ఏమిటి, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అనేది ఏమిటి? ఎప్పుడైతే సమాచారం పోలీసులకు అందుతుందో ఈ పోలీసులు సరిగ్గా వ్యవహరించలేదు అని చెప్పేసి అమ్మాయి కంప్లైంట్ ఇస్తే మీరు ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ బుక్ చేయాల్సిన అవసరం ఉందా లేదా? ఆ ఎఫ్ఐఆర్లో ఐపీఎస్ ఆఫీసర్స్ చేర్చాలా లేదా అనే దానికి మీరు జనరల్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ మీకు అనుమతి కావాల్సి వస్తే అనుమతి ఇవ్వండి. కానీ ఆ అమ్మాయి ఎవరి మీదనైతే, ఏ విద్యాసాగర్కి మద్దతుగా అయితే పోలీసులు, రాష్ట్ర ప్రభుత్వము అంతా అండగా నిలబడిందో వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చినప్పుడు మీరు ఆ కంప్లైంట్ని బుక్ చేయకుండా పెండింగ్లో ఎందుకు పెట్టారు? సో ఇప్పటికైనా పెండింగ్లో ఉన్నటువంటిది ఇమ్మీడియట్గా బుక్ చేయాలా అనేది మేము డిమాండ్ చేస్తున్నాం పోలీసుని. హోమ్ మినిస్టర్ గారు ఈ విషయంలో చొరవ తీసుకోవాలా, పోలీస్ కమిషనర్ని ఆదేశించాలి, తక్షణం ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత ఈరోజు రెండు వర్గాలుగా విడిపోయి ఈ విచారణ జరగకూడదు అని కోరుకుంటున్నాం కాబట్టి కోర్టు ప్రత్యక్ష పర్యవేక్షణలో నిష్పక్షపాతంగా ఎవరి మీద మేము అటో ఇటో ఒకరికి అనుకూలంగా వ్యవహరించేటట్టు ఏం జరిగింది, 6:30కే ఎందుకు రిజిస్టర్ చేయాల్సి వచ్చింది, 6:30కి మునిగిపోయే ప్రమాదం ఏమొచ్చింది ఒక కంప్లైనెంట్కి, ఏమిటది? ఒక ఫోర్జరీ డాక్యుమెంట్. మీరు నేను ఓ ఫోర్జరీ గురించి కంప్లైంట్ చేయడానికి వెళ్తాం, నమోదు చేస్తారా అని నేను అడుగుతున్నా. మీకు అలా ఉన్నాయా అని చెప్పేసి నేను అడుగుతున్నా. అప్పటికప్పుడు చచ్చిపోతున్నామనో, లేకపోతే అత్యాచారం జరుగుతుందనో, ఎవరైనా అటాక్ చేశారంటేనో నువ్వు ఎఫ్ఐఆర్ బుక్ చేసుకుని బయలుదేరుతావు, కానీ ఇప్పుడు ఫోర్జరీ డాక్యుమెంట్ గురించి కేసు నువ్వు నమోదు చేసింది. ఈ ఫోర్జరీ డాక్యుమెంట్ కోసం ఉదయం నమోదు చేస్తే ఆ రోజుకు ఆ రోజే, it is a civil matter also, not a criminal matter. అలాంటి విషయంలో నువ్వు నమోదు చేసుకుని సాయంత్రం సాయంత్రమే అన్ని ఆర్డర్స్ తీసుకున్నావే, ఇవాళ ఎందుకు మీరు రిజిస్ట్రేషన్ చేయట్లేదు, ఎందుకు ఎఫ్ఐఆర్ మీరు కట్టడం లేదు? సో ఎఫ్ఐఆర్ కట్టాలి, జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అమ్మాయి మీద హెరాస్మెంట్ వాస్తవం అయితే ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఏమిటి కోర్టులో ప్రొడ్యూస్ చేసింది? ఆ అమ్మాయి అట ఒప్పుకుందట. ఒప్పుకోలు ప్రకటనతో ఆ అమ్మాయిని ఎన్ని రోజులు ఉంచారండి? ఆ అమ్మాయి రిలీజ్ అయింది ఫిబ్రవరిలో. ఆ అమ్మాయి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే మార్చిలో నియర్లీ 35 డేస్, 7 డేస్ పోలీస్ కస్టడీలో ఉందండి. 7 డేస్. నేను అడుగుతున్నా విజయవాడ మీడియా వాళ్ళని, మీకెవరికైనా ఈ క్రైమ్ గురించి సమాచారం ఉందా? ఎందుకు ఇవ్వలేదు సమాచారం అని మేము అడుగుతున్నాం. ఎవరి క్రైమ్ గురించి మీరు సమాచారం ఇస్తారు కదా క్రైమ్ రిపోర్టర్స్కి. ఈ విజయవాడ నగరంలో రాజధాని ప్రాంతంలో ఒక క్రైమ్ జరిగితే ఒక పెద్ద ఎత్తున ఒక 10 సంవత్సరాలు శిక్ష వేయగలిగినటువంటి కేసు అయితే 7 రోజులు పోలీస్ కస్టడీలో ఉంటే మీరెవరు ఎందుకని ప్రెస్ కూడా తెలియకుండా దాచారు అని నేను అడుగుతున్నా. సెల్ఫ్ ఏమవుతుంది, మీరు తప్పు చేశారు అనేది ప్రైమా ఫేసీగా మేమందరం అనుకోవాల్సి వస్తుంది. మేము తప్పు చేయలేదు అని చెప్పేసి వాళ్ళు మేము ఎవరైతే పోలీస్ ఆఫీసర్స్, ఈ పోలీస్ ఆఫీసర్స్ నడిపించినటువంటి పొలిటికల్ బాసెస్, మేము అడుగుతుంది కూడా అంతే. పొలిటికల్ బాసెస్ ఎప్పుడూ కూడా.
I'm very grateful to the media for their responsible journalism. Or I'm very, very grateful to the media for their responsible journalism. All the media that leaked out the truth, because that was very vital. And the people of Andhra Pradesh who chose Honorable Chief Minister of Andhra Pradesh, the current Chief Minister of Andhra Pradesh, Honorable Chandrababu Naidu sir, who elected him to power and gave him the reins of the state. He was elected with a sweeping majority.
సీనన్న చెప్పావా సార్కి? Connect చేసా, స్టార్ట్ అయిందని చెప్పు.
His able governance and people under him, his able men, took on the onus to serve justice to a woman and her old parents who have been wrongfully and illegally harassed. So that was a very noble initiative that these responsible men took up. I'm very sorry to see, very pained to see, this being used as a political weapon against them. Somebody that's just trying to serve justice to an innocent woman and her elderly parents, they are being targeted, politically using the same against them. It's very, very shameful.
A shameful hit job was unfortunately performed by this Vidyasagar in coalition with certain high-ranking IPS officials. A very shameful hit job which should not have happened and which should never happen with anybody. The current government under Chandrababu Naidu sir, they are just trying to serve as justice. My urge, my pleading to all the political parties, issue of women and old people's safety. We are the vulnerable section of the society. Their safety should be a matter of priority for all the political parties, and it's very shameful to support somebody that has harassed an innocent woman so wrongly. It's very shameful. And certain, 60, 70-year-old men who have, I'm sorry to say, but one foot in the grave, who have never known me, they are character assassinating me all over media. I'm very sorry to say, but these are the men who want to take advantage of women, who have been rejected so badly by women that now they hate women, they have turned misogynist. And these are the men that unfortunately harm, abuse, rape, gang rape women. These are the men that do that. And I feel very sorry for their daughters, for their sisters, for their wives and their mothers. How do they put up with these men? Sakshi Media and YSRCP outlets that have been all over wrongfully character assassinating me without an iota of evidence. My advocate, Mr. Srinivas Rao Narra, has already sent a legal notice to them, and very stringent, I'm going to take with them, with my advocate, very stringent criminal and legal action against them. So please refrain from wrongfully character assassinating an innocent woman. This particular man, Vidyasagar, in 2014, these are his criminal cases from 2014. Case number 114 by 2012, 115/2012, 17 criminal cases pending in the court till 2014. In the court of Calcutta, Visakhapatnam. In 2015, this man, Kukkula Venkata Vidyasagar, had cheated MS Messrs Gimplex to the tune of almost 10 crores, and a non-bailable warrant number 255 by 2015 was pending against the Magistrate Court in Magistrate Court, Hyderabad. The complainant, Mr. Anand Bakki, on behalf of Mrs. Gimplex, and this man was arrested by the Hyderabad police.
Absconding since 2014, arrested in 2017. So 18 criminal cases I showed you till 2015. And allegations against me. Telugu film actress Kadambari Jethwani and Malav Dani are now a couple. Social media, question mark. So on the basis of rumors on social media, these people are going all out, harassing me, character assassinating me, that this woman knows industrialists. Okay, why you jealous? There was no criminal complaint ever against Malav Dani, or Malav Dani never filed a criminal complaint against me. This poor little 46-year-old baby that claims to be blackmailed by me, Vidyasagar, come to Hyderabad? Yes. Let me know when you are going to Kashi, I'll inform them a darshan. So he takes my Aadhaar card, then he forges them and puts it all over social media. And this is my last text to him: go die in the underworld where you originate from. I knew he's from the underworld. And this device auto-destructs value-sucking bots. These are evidence, sheer evidence. He has a collage of all my pictures from 2009, sending me in 2020. All my pictures. I don't have so many pictures of mine. So either this man is maliciously, compulsively obsessed with me or wants to murder me and my family. You are to decide. But no way is this 46-year-old baby with 18 and more criminal cases who's missing me and asking me to come to Hyderabad, no way is he blackmailed.